ఎందు గురించి వచ్చావు బావా?
ఓ మందికెత్తపు రాజా, అయినా నీ ఇంట్లో ఉండగా కుమార్తె ఉన్నది, నా చెల్లె బిడ్డ.
అవును.
నాకు వనంగా లేక లేక ఒక కుమారుడు ఉన్నాడు.
భక్తలాలాది.
భక్తలాలాది వనంగా సంబంధం మనకు చూసి అయినా ఓకే అనుకో పోయిందనుకో పూలు పాలు పెట్టుకున్నామని వచ్చాను.
అవునా? సగులాది వానందమాయే, సగులావానందమాయే, సగులాది వానందమాయే, ఆనందమానందమాయే, నా మనసెంతో సంతోషమాయే, చాలా ఆనందమాయే. బావగారు, ఎంత ఆనందమైన ముచ్చట. చిన్ననాడైనా నా బిడ్డ వజ్రావతి దేవికి నీ కుమారకుడైన భక్త లాలాదికి చక్కటి జోడుగా ఉన్నది, ఈడుగా ఉన్నది. వింపైన ఇప్పుడు మన పూలు పళ్ళు పెట్టుకుంటే రాబో కాలము లోపల పెద్దవారైనాక పెళ్లి చేస్తే చాలా బాగుంటారు బావయ్య అని బావ మాత్రం ఆలోచన చేసి పూలు పళ్ళుగా ఆ రోజున ఏర్పాటించాము.
అవును.
బావగారు, మా చెల్లెనైనా మరి వడిగా అడిగానని చెప్పుము, అల్లుడిని అడిగానని చెప్పుము. ఏది వచ్చావు కాబట్టి నీ పేరు వనిగా దక్కించాము, మీ పేరు వనిగా దక్కించాము. మీ వనిగా ఊరును మీ పల్లెను నా బిడ్డ ఏనాడు వెరగలేదు, నా ఊరును నా పల్లెను నీ కొడుకు ఏనాడు వెరగలేదు.
అవును అవును
బావయ్య, మా బిడ్డను మీ కొడుకు తప్పనిసరిగా వారికి మనగా ఎప్పుడు మనగా పెళ్లి సంబంధం వేసుకొస్తారు.
అవును
18 ఏళ్ళు నా బిడ్డ వెళ్ళిన బిడ్డ, 23 సంవత్సరములు 24 సంవత్సరములు నీ కుమారు కొడుకు చూడు.
అవును.
ఆ రోజున పెళ్లి బావా
ఆ రోజు చేస్తాము కదా.
శివనా వెళ్ళి పోయి శివనా వెళ్ళిపోయి వెళ్ళిపోయి బాబయ్య, శివాన వెళ్ళి లాభాలు తిరిగి రండి బాబా.
అవును, నీకు వచ్చిన పరువ లేదు, నాకు వచ్చిన చింత లేదు, ఇక పోయి వస్తాం అని అయినా మనకి లక్షలాది మందిని తోలుకొని అయినా ఎప్పుడు మనకి రకరకాల చేర వస్తున్నాము.
సరే బాబా.
ఆ దేవేనందనా లక్షలాదిగా మంది తోలుక రామ, లక్షలాదిగా మంది తోలుక మా సుందరంగా చేర వచ్చేదా.
ఊరేనగురావేమి చేరవచ్చదా. అయినా వచ్చిన ప్రజలకు మనగా సమాధానం చెప్పుకుంటూ లక్షలాది మంది తోలుకొని నా పట్టణమునకు చేరవచ్చాను. ప్రతాని అయినా ఇక చల్లగా విరుదులండి.
మహారాజా,
అయినా ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోండి.
అయ్యా, మరి నీ కుమారునికి పూల పనులు పెట్టుకుని వచ్చావు.
అవును
మరి నాకొక్క కొడుకున్నాడు, మరి నా కొడుకు కూడా పూల పనులు పెడదామని నా మనసులో ఉన్నది. మహారాజా, నా ఇంట నువ్వు రావాలి, నా కోరిక.
ప్రతాని నా కింద పతాని వాడు కాబట్టి నా కొడుకుకు మనంగా పూల పనులు పెట్టి వచ్చాము. ఆయన నా కొడుకు కూడా రావాలంటే నేను రాను,
నీ అక్కర వడ్డిచ్చినా కదా, నా అక్కర నువ్వు వడ్డిచ్చి
నేను వచ్చేవాడిని కాదు, రాను రాను. నేను రాజా అక్క రాజులము కాబట్టి అయినా మంత్రి వాళ్ళ ముడి రాజులు రాకూడదు.
రావాలయ్యా, నువ్వు ఒక్కసారి రావాలి.
రాను రాను.
నువ్వు రాంది అక్కడ పిల్ల ఒగ్గుదలం కాదు.
అయినా నువ్వు వెళ్ళిపోయి నీ కింద ఉన్న వాళ్ళు తీసుకొని నువ్వు వెళ్ళిపోయి మాట్లాడుకొని రావాలని. అయినా నేను వచ్చేవాడిని కాదు.
అయ్యా, ఇంతకాలం బతిమిలాడుతా అంటే నా కొడుకు పూల పనులు పెడదాము.
రాను.
ఇక నీ కొడుకు అక్కర వడ్డెక్కింది, అక్కర వడ్డెక్కింది అనగా ఇప్పుడు నా మీద పగదాల్సింది నువ్వు.
నా అక్కడ వడ్డెక్కిందని కాదు, కానీ మేము రాజులము కాబట్టి నీ కింద ఉన్న చిన్న చిన్న వాళ్ళని తీసుకోపోతాను.
నాకన్నా చిన్నోళ్ళని, నా కింది వాళ్ళని
నీ కింద మనకు పనిచేసే వాళ్ళు
పని చేసే వాళ్ళని తీసుకుపోయి మరి పూల పనులు పెట్టుకుని రావాలి. నువ్వు రాజాతి రాజు కాబట్టి నువ్వు నా ఇంట రావన్న మాట.
రాను. అవును
అయ్యా, మరి చిత్తం మహారాజా, నువ్వు రాకపోతే నేనేం చేయాలి?
అవును, చల్లగా అవును.
సరే, ఇక వచ్చిన
అయినా రాజాతి వలంగా రాజులు కాబట్టి పూలు పనులు పెట్టుకొని వచ్చాము. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు వనంగా ఎంతో మంది వనంగా రైతులు వనంగా రాజులు వచ్చారు. రాజులు వనంగా తోలుకపోయాను. అలా అందరికి వనంగా ఒక్క మంచి విడం కట్టండి, మనిషికొక్క విడం కట్టి నా కింద వనగా పాలేరు వానితో వనంగా ప్రతాని వనగా చెప్పాను. మనిషికొక్క విడం కట్టి అందరికి ఇవ్వండి.
మరి మహారాజు ఏమన్నాడే, రాజు చెప్పిన మాట నేను ప్రధాని వినాలి. ఆయన ఏ మాట చెప్పినా నేను వింటాను. కానీ ఆయన కొడుకు మరి పూల పనులు పెట్టుకుని వచ్చిన సకల సంతోషం సంబరం కొద్ది వెళ్ళిపోయి నేనేమన్నా ఒక్క మాట, అయ్యా నా కొడుకు కూడా పూల పనులు పెట్టుకుని రావాలి, నా ఎంట నువ్వు రావయ్యా మహారాజు అంటే ఏమన్నాడు, ఒరే ఇంత దండివాని వీరాతి వీరుణ్ణి రాజాతి రాజుని నీ ప్రధానంతో నేను వస్తాను రా, నేను అంత నీ ఎట్లాగా పడతాను రా నన్ను బెదిరిస్తాను. బెదిరించిన సమయంలో ఈ సమయం నాకు దొరికిండు మహారాజు. ఇలాంటివి దొరికాడు. మరి వచ్చిన రాజులకు, మహారాజుతోటి వచ్చిన రాజులకు మేము ఎప్పుడు మరి పూలు పళ్ళు పెట్టడానికి వెళ్ళిపోయినాము, అంతమంది రాజులు మా ఇంట వచ్చారు. వచ్చిన రాజులకు కుర్చీలు వేసి కూర్చుండబెట్టాడే. మరి ఆ మహారాజులకు వెనకటి కాలన ఏముండే, అందరికి వచ్చిన వాళ్లకు విడము కట్టియాలి అంటే మరి అందరికి మనసుకొట్టి మనసుకొట్టి ఇచ్చుకుంటూ రావాలి. నేను ఈ సమయంలో మరి అందరికి విడము కట్టినా కానీ నా కోరిక ఏంటంటే, నేను రమ్మంటే నా కొడుకు ఎర్రబొట్టుకు నువ్వు రావా, పూలు పనులు పెట్టడానికి నువ్వు ఎప్పుడు రావా అని మహారాజు మీద చిన్నగా నా మధ్యలో ఒక మాట గిల్లు పడ్డది. నువ్వు ఎన్ని రోజులు బతుకుతావో చూస్తా నేనని ఒక 100 విడియములు కట్టానే. ఒక్క విడియములో మరి ఇందులో మందు పెట్టాను, విషము పెట్టి మరి ఒక్కొక్కరికి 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 విడియం ఇచ్చుకుంటూ వచ్చాను. ఇదిగో మహారాజా, ఇదిగో మహారాజా, ఇదిగో మహారాజా, ఇదిగో మహారాజా, ఇదిగో మహారాజా, ఇదిగో మహారాజా, విడం విడం తినండి తినండి తినండి, విడం నోట్లో వేసుకోండి, తినండి, ఇదిగో తినండి, ఇచ్చుకుంటూ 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 వచ్చిన విషము పెట్టిన విడమున్నది లాస్ట్కి.
మేడం విడియము
ఈ విడియము మరి మహారాజుకు ఇస్తాను. ఇగో అయ్యా
ప్రతాని,
తిను.
తిను, విడియం వేసుకో.
అందరికి ఇచ్చావా?
అందరికి ఇచ్చిన నువ్వు ఒక్కని అంటే నీకు కూడా ఇచ్చిన. ఇక అందరితో నువ్వు రాలేదా, నీకు ఇచ్చిన కానీ ప్రధాని నాకేమి లేదు, నాకొద్దు, నేను
సరే అవును. అయ్యో
నా కొడుకు రాలేదు కదా.
తమలపాకు తింటా పోయి.
అవునా? ఎప్పుడు నా కింద మనక రాజులకు వంది మనకు విడియం ఇచ్చాడు, నాకు కూడా విడియం ఇచ్చాడు.
అవునయ్యా.
ఆయన విడియం అనగా వేసుకుంటున్నాని ఎప్పుడు అనగా నోట్లో వేసుకున్నాను.
ఆహా ఆహా
ఆయన విడియం అనగా తిన్నా అనగా 10 నిమిషాలు అవుతున్నారు.
1000 పాములు పుట్టిన విధము.
1000 పాములు పుట్టిన విధము, 1000 తేలు పుట్టిన విధమవుతున్నారు.
ఆహా
నా పానమనగా అయోమయమవుతున్నది. ఇదేమి చిత్రమో తెలియదాయ.
తెలియదాయే.
ప్రతాని, వెళ్ళిపోయి నా భార్యను కోరుకరాండి. క్షణమైతే నీ మన్నిస్తాను, అయినా నువ్వు బతకలేదు.
ఆ
ఎంత పనైపాయనో ఇటులా తెలియదాయనా.
ఎంత పనైపాయేనా
ఎంత పనైపాయనో నాకు ఇటులా తెలియదాయనా.
క్షణమైతే నేను మరణిస్తాను. అయినా నా తల్లిదండ్రులు లేరు, ఆత్మ బాంధవులు లేకపాయి.
అవునయ్యా.
ఇదేమి చిత్రం అని అడిగేటందుకు ఎవరు లేకపాయి.
ఆహా.
నా ఎయితేళ్ళు 1000 పాములు కుట్టిన విధమవుతున్నారు.
ఆహా.
క్షణమైతే మరణిస్తారు. వ్రతాన్ని వాడా నువ్వు వెళ్ళిపోయి వనంగా నా భార్యనగా తోలుకరా.
ఆ.
నా భార్య మా భార్య సత్యవాకమ్మ
రామ వే రాఘవ రామ.
తొందరంగా తొలకరాని మంత్రి, నేను క్షణమైతేగా మరణమైత మంత్రి.
రామ వే రాఘవ రామ. రామ వే రాఘవ రామ.